మూడు సంవత్సరాల క్రితం ఇచ్చిన మాట ప్రకారం పార్థివ దేహాన్ని ఆశ్రమం హాస్పిటల్ కి అందించిన ఘటన కామవరపుకోట మండలంలో చోటు చేసుకుంది. మానవతా గౌరవ డైరెక్టర్ మర్రి సుధాకర్ రావు భార్య అలివేలు మంగా కుమారి అనారోగ్యంతో మృతి చెందారు. ఇచ్చిన మాట ప్రకారం కుటుంబ సభ్యులు ఆమె పార్థివ దేహాన్ని ఆశ్రమం హాస్పిటల్ కు రీసెర్చ్ కోసం అందజేశారు. కడ్డు దుఃఖంలో సైతం మానవత్వం చాటుకున్నారు. మృతురాలైన అలివేలు మంగా కుమారి మూడు సంవత్సరాల క్రితమే చనిపోయిన తరువాత తమ పార్థివ దేహాన్ని ఆశ్రమం మెడికల్ కాలేజ్ లో విద్యార్థులకు రీసెర్చ్ చేయడానికి స్వచ్ఛందంగా అగ్రిమెంట్ చేశారు. చెప్పిన విధంగా సోమవారం పరమపదించినటువంటి అలివేలు మంగా కుమారి పార్థివ దేహాన్ని హాస్పిటల్ సిబ్బందికి తెలియజేసి హాస్పిటల్ వారికి కుటుంబ సభ్యుల సమక్షంలో పార్థివ దేహాన్ని అందజేశారు. మానవతా డైరెక్టర్ బోర్డు సభ్యులు మర్రి సుధాకర్ రావు దంపతులు ఇద్దరు కూడా మొదటి నుంచి సమాజ సేవ కోసం పరితపించే వ్యక్తులని, గ్రామీణ ప్రాంతంలో సుధాకర్ రావు సుమారు ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే కాన్వెంట్ స్థాపించి ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందజేస్తారని గ్రామస్తులు తెలిపారు. Alivelu Manga Kumari retired government teacher గా పదవి విరమణ చేసినప్పటికీ ఎంతో మంది ప్రతిభావంతులైన పేద విద్యార్థుల ఉన్నత చదువులకై మానవతా సేవా సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు, ఆర్థిక సహకారాలు అందించడం జరిగిందని అన్నారు. చనిపోయిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడాలి అనే గొప్ప ఆకాంక్షతో మెడికల్ కాలేజ్ కి తమ పార్థివ దేహాన్ని అందించడం అనేది చాలా అరుదైన విషయమని చైర్మన్ గంగాధర్ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా అధ్యక్షులు పవులూరు చంద్రలాల్ గాంధీ, కార్యవర్గ సభ్యులు, బోర్డు డైరెక్టర్లు, ఆత్మీయ కమిటీ డైరెక్టర్లు అందరూ పాల్గొని ఘన నివాళులర్పించారు. ఆమె పవిత్రాత్మకు శాంతి కలగాలి అంటూ రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు. ఆమె కుటుంబానికి పలువురు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా.